హాయ్! హలో! ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఆ, చాలా రోజులు అవుతుందబ్బా. మ్మ్, నా సబ్స్క్రైబ్స్ కూడా చాలామంది అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు. ఒక minimum two hundred members. Because నేను వీడియోస్ తీయట్లా, ఎందుకంటే లైఫ్లో అంత ఇంట్రెస్టింగ్ ఏం అనిపించట్లేదు. బోరింగ్ లైఫ్ అనమాట. ఏదో బోరింగ్ లైఫ్ని కూడా అలా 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 నెట్టుకెళ్తుంటే ఉన్నది కూడా కాస్త ఊడిపోయిందనమాట. సో ఇప్పుడైతే ప్రజెంట్ ఖాళీగానే ఉంటున్నాను. మ్మ్. చాలా బోరింగ్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అసలు ఎందుకు ఇలాంటి లైఫ్ ఏంటి అనిపిస్తుంది. ఆ, కొన్ని వర్డ్స్ మాట్లాడితే ఆహ్, ఈ వీడియోస్ మా వాళ్ళు కూడా చూస్తారు. సో అవి మళ్ళీ నన్నే క్వశ్చన్ చేస్తారనమాట, ఏంటి అని. సో అందుకని ఆ వర్డ్స్ నేను మాట్లాడలేకపోతున్నాను. ఆహ్, మా వాళ్ళు అంటే మా హోమ్లో వాళ్ళు అనమాట. సమ్టైమ్స్ అనిపిస్తుంది, డిప్రెషన్స్ లాగా వచ్చేస్తుంది అనమాట. చాలా చెప్పలేనన్నమాట. చెప్పుకోవడానికి కూడా నాకు అంతగా బెస్టీస్ కూడా ఎవరు లేరు. మ్మ్. యూట్యూబ్ కూడా నేను చాలా నమ్మేశాను యూట్యూబ్ని కూడా. సక్సెస్ అవుతాను, చూస్తాను, దేవుడు ఎక్కడో చోట ఇలాంటి లైఫ్ ఇచ్చాడు కదా, మేబీ దీనిలో అయినా మంచి లైఫ్ ఉంటుందేమో చూద్దాము, దీనిలో అయినా చెక్ చేసుకుందాము అని. బట్ దీనిలో కూడా ఏం లేదు. తెలిసి నేను డ్రాప్ అయి అంటే సైలెంట్ అయిపోయా. కానీ ఎందుకునో చేయాలనిపిస్తుంది మళ్ళీ. ఎక్కడో ఉంది, ఎందుకు నేను అవ్వలేదు, ఎందుకు కాలేదు, ఏదైనా ఎందుకంటే ఏదైనా నాకు ఎలా చెప్పను, ఏదైనా రాదు అనేది మాత్రం నేను ఒప్పుకోను. Because నేను అది వచ్చే వరకు నేను సాధిస్తాను. సో అలాంటి మైండ్ సెట్ ఉంది కాబట్టి నేను యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. నేను దీనిలో సక్సెస్ కాలేదు అన్న మాటకి యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. So one of the reason నేను ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతున్నా మానిటైజేషన్ అవ్వకపోయినా వదలకపోవడానికి రీజన్ ఇదే. బట్ ఉంది, ప్యాషన్ అనేది ఉంది. సో అందుకనే వదలలేకపోతున్నాను. సో మీరందరూ ఎలా ఉన్నారో ఒకసారి మెసేజ్ చేయండి. ఇన్ ఫ్యూచర్లో నా నుంచి మంచి వీడియోస్ రా వస్తాయి అన్నమాట. కాన్ఫిడెంట్గా నేను చెప్పగలను, వస్తాయి, చూస్తాను. దేవుడు ఎప్పుడు ఒకేలా ఉంచడు కదా లైఫ్ని. ప్రజెంట్ నాది బ్యాడ్గా ఉండొచ్చు, మేబీ ఇన్ ఫ్యూచర్లో అంటే అంత గొప్పగా లేకపోయినా సరే మేబీ ఇన్ బెటర్‌గా ఉంటుంది. మీకు మంచి వీడియోస్ నేను అందిస్తానని అనుకుంటున్నాను. చాలామంది వీడియోస్‌లో ఏం లేకపోయినా వాళ్ళు సక్సెస్ అవుతారు. బట్ నేను మాత్రం ఎందుకునో తెలియదనమాట. దురదృష్టవంతులు ఎక్కడున్నా దురదృష్టమేనన్నట్టు అలా ఉందన్నమాట లైఫ్. చాలా బోరింగ్ అనిపిస్తుంది. ఖాళీగా ఉంటున్నా. సిటీకి పోదామా, ఏదైనా జాబ్ చేద్దామా అంటే పిల్లలు ఉన్నారు. నేను సింగిల్ పేరెంట్ కాబట్టి పిల్లల్ని చూసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి అలా విలేజ్లోనే మా నాన్న వాళ్ళ ఇంట్లోనే అలాగే ఉండిపోవాల్సి వస్తుంది. సో రీజన్ అది. ఒకసారి మీతో మాట్లాడాలనిపించి మళ్ళీ ఒకసారి వీడియో తీస్తున్నాను. ఓకే, బాయ్.